ఈరోజు వీడియోలో బ్లౌజు ఎలా స్టిచ్ చేయాలన్నదే కొత్త వారి కోసం ఈ వీడియో. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ముందుగా బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం టక్స్ కంపల్సరీ పెడతానని చెప్తాను కదా ప్రతి వీడియోలోనూ, అందుకనేసి టక్స్ పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. ఏం స్టిచ్ చేయాలన్నా కానీ ఈజీ. ఎక్కడక్కడ ఇచ్చుకుంటే మనకు స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ అయితే తీసేసుకోవాలి. అందుకనేసి మనం లూజ్ స్టిచ్ అయినా వేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టాలన్నదే చూద్దాం. డాట్స్ పెట్టుకునేటప్పుడు కరెక్ట్ గా మనకు షోల్డర్ వైపు ఉండేలా చూసుకుంటూ డాట్ అనేది పర్ఫెక్ట్ గా మనం 1 ఇంచ్ అయితే డాట్ కోసం వదులుంటాము, కరెక్ట్ గా 1 ఇంచ్ యాడ్ అయ్యేలా చూసుకుంటూ ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూసారా, ఇది పర్ఫెక్ట్ గా హాఫ్ ఇంచ్ కంపల్సరీగా ఉంటుంది. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అనేది మనకు పర్ఫెక్ట్ గా తెలిసిపోతుంది. ఇప్పుడు రెండో వైపు కూడా అలాగే వేసేసుకోవాలి. రెండో వైపు కూడా అలాగే హాఫ్ ఇంచు కరెక్ట్ గా ఉండేలా చూసుకుంటూ ఒక స్టిచ్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు సమానంగా ఉండేలా చూసుకోవాలి. చూడండి, రెండు కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా కరెక్ట్ గా ఉన్నాయి. ఇలా ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ అయితే మనకు పూర్తయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చూసారా కదా, ఇలా కర్రు వచ్చేలా వేసుకోవాలి. స్ట్రైట్ గా వేసుకుంటే అది వేసుకునేటప్పుడు మనకు కొంచెం కోపుగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ డాట్ స్ట్రైట్ గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మనం వేసిన డాట్ స్ట్రైట్ గా ఉంటేనే బ్రెస్ట్ అనేది పర్ఫెక్ట్ గా నిలుస్తుంది. అలాగే మెయిన్ డాట్ ని వేస్ట్ చేసుకుంటూ ఉక్స్ పట్టి డాట్ కూడా అలాగే వేసుకోవాలి. ఇలా చూసారా, డాట్స్ కూడా ఎంత పర్ఫెక్ట్ గా వస్తుందో.
ప్రతిదీ పాయింటే. ఇలాంటి చిన్న చిన్న బేసిక్స్ అనేవి నేర్చుకుంటే మనం ఈజీగా స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ ని ఇక్కడ పట్టుకొని ఇలా మనకు పర్ఫెక్ట్ గా రావాలి. ఆర్మ్ డౌన్ డాట్ కూడా పర్ఫెక్ట్ గా వచ్చేటట్టు చూసుకుంటూ ఒక డాట్ వేసేసుకోవాలి. ఇలా చూడండి, డాట్ అనేది ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో. కప్స్ పెట్టకుండానే ఇలా వచ్చింది. ఇలా రావాలి అంటే నేను చూపించిన మెథడ్ లో అయితే కటింగ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉండాలి. మనం ఎలాంటి కప్స్ యూస్ చేయకుండానే చూపిస్తున్నాను నేను మీకు. ఇలా పర్ఫెక్ట్ గా రావాలి. చూసారా, రెండు కూడా సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఈ రౌండ్ నెక్ అనేది కూడా ఇలా పర్ఫెక్ట్ గా రావాలి. అది మనం కటింగ్ చేసుకునేటప్పుడే చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేయాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. ఇలా ఏదైనా కాటన్ క్లాత్ ని తీసుకుంటూ ఇలా పెట్టుకొని క్లాత్ ని రాంగ్ సైడ్ మన వైపు ఉండేలా, రైట్ వైపు ఇలా రెండు ఎదురెదురుగా ఉండేలా చూసుకుంటూ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ పడిన దాని మీద ఇలా రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ ఇంకొక స్టిచ్ కరెక్ట్ గా దీని మీదే వచ్చేలా చూసుకుంటూ ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. దీని ప్రకారం మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్ చేయడం అన్నది చాలా ఈజీ. బిగినర్స్ అయితే ఇంకా ఈజీగా నేర్చుకోవచ్చు. మన ఛానల్ అయితే సపోర్ట్ చేసుకుంటే ఈజీగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఇలా షేప్ బెల్ట్ ని ఫ్రంట్ పార్ట్ ని జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసుకున్నప్పుడు కరెక్ట్ గా మనం ఖర్చు కోసం ఎంతైతే వదిలి ఉంటామో అంతవరకు మాత్రమే జాయింట్ చేసుకోవాలి. లేదంటే మనకు క్లాత్ అనేది తగ్గిపోతుంది, డిఫరెన్స్ అనేవి వచ్చేస్తాయి. బ్యాక్ పార్ట్ కి ఫ్రంట్ పార్ట్ కి డిఫరెన్స్ అనేవి వచ్చేస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా చూపించే విధంగా, వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా గనక వేసుకుంటే మనకు ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయి ఫినిషింగ్ చూడడానికి బాగా నీట్ గా ఉంటుంది. తప్పకుండా ఈ మెథడ్ లో గనక ట్రై చేయండి. ఈజీగా మీకు మిషన్ వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ని కట్ చేసుకోవాలి. చూడండి, మనకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చింది. సార్ ఇలా రెండో వైపు కూడా సేమ్ అలాగే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వేసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది లోడింగ్ అయిపోతుంది, ఫినిషింగ్ నీట్ గా ఉంటుంది.
ఇప్పుడు ఇలా స్ట్రైట్ గా ఉన్న పీస్ ని చూస్ చేసుకొని మనం ఉక్సు పట్టి ఎలా వేయాలో చూద్దాం. స్ట్రైట్ ఉన్న పీస్ ని తీసుకొని ఇలా చిన్న ఫిల్ట్ వచ్చేలా చూసుకుంటూ ఉక్సు పట్టి ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఉక్సు పట్టి లాగినట్టు కాకుండా కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ని కట్ చేసేసుకుని ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటూ ఇంకో స్టిచ్ వేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ పర్ఫెక్ట్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ మనకు ఫోల్డింగ్ ఎందుకు పెట్టానంటే మనకు ఇక్కడ క్రషింగ్ రాకుండా ఉంటుంది, ముడతలు రాకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే మనకు రెడీ అయిపోతుంది. గాజా పట్టి మనకు 3 ఇంచులు ఉండేలా గాజా పట్టి వేసేటప్పుడు 3 ఇంచులు వెడల్పు ఉండే క్లాత్ ని తీసుకొని ఇలా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా రఫ్ చేసుకోవాలి. అలాగే ఫోల్డ్ చేసేసి మనం క్లాత్ ని బయట వైపు ఉండాలి కాబట్టి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ ఇంకొక స్టిచ్ దాని మీదుగానే వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్ గా ఇలా సర్దుకుంటూ పర్ఫెక్ట్ గా వేసుకో. అలాగే దాని పక్కన మనకు ఇంకొక స్టిచ్ పడేలా చూసుకుంటూ వేసేసుకోవాలి. ఈ గ్యాప్ లో మనం కాజాలు వేస్తాం కాబట్టి కాజా పట్టి అనేది ఇలా నీట్ గా వేసుకోవాలి. ఇప్పుడు రెండు సమానంగా ఉండేలా చూసుకోవాలి. చూడండి, కరెక్ట్ గా వచ్చింది. ఇలా ప్రతి పాయింట్ కూడా, ఈచ్ పాయింట్ కూడా పర్ఫెక్ట్ గా ఉండేలా చూసుకోవాలి. చూసారా, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా పర్ఫెక్ట్ గా రావాలి. ఇలా మనం హ్యాండ్ కి కర్వ్ షేప్ తీసుకుంటాము, దాని వైపు గుర్తు పెట్టుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు హ్యాండ్స్ కి టక్స్ ఇచ్చుకుని ఉంటాం. కరెక్ట్ గా టక్స్ వైపు ఫోల్డ్ చేసుకుని సింగిల్ ఫోల్డింగ్ తో ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా హెమ్మింగ్ కోసం మనం క్లాత్ ని అయితే వదిలి ఉంటాం కదా 1 ఇంచు, ఆ 1 ఇంచు ఒక లూజ్ స్టిచ్ వేసుకుంటూ ఒక లూజ్ స్టిచ్ పడేలా చూసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. కరెక్ట్ గా మనం టక్స్ అనేవి వదులుకుని ఉంటాం. కరెక్ట్ గా ఆ టక్స్ వైపు మాత్రమే, ఆ టక్స్ వరకు మాత్రమే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేసుకుంటే మనకు హ్యాండ్ అనేది తగ్గిపోతుంది, లెంత్ తగ్గిపోతుంది. ఇప్పుడు బాడీ పార్ట్ ని తీసుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా తీసుకొని జాయింట్స్ అనేవి, షోల్డర్స్ జాయింట్స్ అనేవి చేసుకోవాలి. షోల్డర్ జాయింట్స్ చేసేటప్పుడు చూడండి ఇలా పర్ఫెక్ట్ గా రావాలి, ఎక్కువ తక్కువ రాకుండా మనం ముందే కటింగ్ లో చూసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ జారిపోకుండా మనం షోల్డర్ వైపు మనం ఖర్చు అయితే ఎంత పెట్టుంటామో అంతవరకు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అప్పుడు మనకు షోల్డర్స్ జారకుండా ఉంటాయి. షోల్డర్స్ జారడానికి మెయిన్ 2 పాయింట్స్ కారణం, మనం షోల్డర్ అనేది కరెక్ట్ గా జాయింట్ చేసుకోవాలి. అదే విధంగా బ్యాక్ పార్ట్ కి డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కూడా పర్ఫెక్ట్ గా వేసుకోవాలి. ఈ రెండు సరిగ్గా లేకపోయినా షోల్డర్స్ అనేవి జారిపోతాయి. చాలా మందికి షోల్డర్స్ జారిపోతాయి. ఈ మెథడ్ లో ఒకసారి ట్రై చేయండి, మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. షోల్డర్స్ అనేవి కరెక్ట్ గా సమానంగా ఉండేలా చూసుకోవాలి. చూడండి, ఈ రెండు సమానంగా ఉన్నాయి. అలాగే ఈ డాట్స్ కూడా కరెక్ట్ గా మనం వదిలినంత మాత్రమే కరెక్ట్ గా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకు షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. మెడపట్టి కోసం, నెక్ కోసం మనం క్రాస్ క్లాత్ నే తీసుకోవాలి. ఇది మెయిన్ పాయింట్. క్రాస్ ఎందుకు తీసుకోవాలి అంటే మనకు రౌండ్స్ అనేవి కరెక్ట్ గా తిరగడం కోసం. ఈ క్రాస్ కూడా ఇలా చూసి జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ గా చేసుకుంటే మనకు క్రాసింగ్ అనేది తగ్గుతుంది. అందువలన వీడియోలో చూపించే విధంగా బిగినర్స్ కోసం ఇలా ట్రై చేయండి, మీకు క్రాస్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఎప్పుడు నెక్ పీస్ జాయింట్ చేసుకున్న తర్వాతే హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకుంటాను. నెక్ జారిపోవడానికి ఇది కూడా ఒక కారణమే. అందుకే ముందుగా నెక్ జాయింట్ చేసేసి నెక్ పీస్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటాను. అప్పుడు బ్లౌజ్ పర్ఫెక్ట్ గా వస్తుంది. పావించు గ్యాప్ ఉండేలా చూసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. నెక్ పీస్ కి క్రాస్ పీస్ వేయడం వల్ల నెక్ రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్ గా తిరుగుతుంది, పర్ఫెక్ట్ గా వస్తుంది. అందుకే ఎప్పుడు నెక్ పీస్ వేసేటప్పుడు రౌండ్ నెక్ గనక ఉంటే కన్ఫామ్ గా దానికోసం క్రాస్ పీస్ నే వేయాలి. వల్ల రౌండ్స్ అనేవి పర్ఫెక్ట్ గా తిరుగుతుంది. ఇలా ఫోల్డ్ చేసేసి దీని మీదుగానే ఇంకొక స్టిచ్ పడేలా చూసుకుంటే ఆ క్లాత్ ని హెమింగ్ చేసేసుకోవచ్చు. ఆ ఎక్స్ట్రాగా కనిపిస్తున్న క్లాత్ ని హెమింగ్ చేసుకుంటే సరిపోతుంది, నీట్ గా ఉంటుంది. స్టిచ్ వేసుకునేటప్పుడు మనకు పర్ఫెక్ట్ గా రావాలి, స్టిచ్ అనేది కరెక్ట్ గా రావాలి, బ్లౌజ్ మీద పడకుండా ఇలా నీట్ గా రావాలి. స్టిచ్ ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి కట్ చేసుకోవాలి. కింద బ్లౌజ్ పీసు సిజర్లో పడకుండా చూసుకుంటూ కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా హెమ్మింగ్ చేస్తే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా రౌండ్స్ అనేవి కరెక్ట్ గా తిరుగుతుంది. ఈ క్రాస్ పీస్ వేయడం వలన ఇక్కడ మనకు రౌండ్ ఉంది కదా, ఇక్కడ మనకు కరెక్ట్ గా తిరుగుతుంది. అలా కాకుండా స్ట్రైట్ పీస్ వేస్తే ఇక్కడ ముడతలు అనేవి వచ్చేస్తాయి. అందుకని నెక్ పీస్ జాయిన్ చేసేటప్పుడు కంపల్సరీగా రౌండ్స్ నెక్స్ అయితే కరెక్ట్ గా రావడం కోసం ఇలా క్రాస్ పీస్ నే ఎప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఇది వచ్చేసి ఈ కర్వ్ షేప్ అనేది ఫ్రంట్ వైపు ఉండేలా చూసుకుంటూ జాయింట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం షోల్డర్ ని జాయింట్ చేసేటప్పుడు పట్టీ వేసినా బ్యాక్ వైపే ఉండాలి, హ్యాండ్ జాయింట్ చేసినా బ్యాక్ వైపే ఉండేలా చూసుకోవాలి. ఇది మెయిన్ పాయింట్. భుజాలు జారిపోవడానికి ఇది కూడా ఒక పాయింటే. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేసుకుందాం. ఇలా మిడిల్లో నుంచి జాయింట్ చేసుకోవడం వలన కొత్త వారు ఈజీగా నేర్చుకోగలుగుతారు. ముందు పని నేర్చుకునేటప్పుడు ఈజీగా నీట్ గా, మెయిన్ థింగ్ ఏంటంటే నీట్ గా ఎలా రావాలి, ఫినిషింగ్ అనేది ఎలా రావాలి అనేది చూసి నేర్చుకోవాలి. నేర్చుకునేటప్పుడే ఈజీగా నేర్చుకుంటే పర్ఫెక్ట్ గా పని అనేది ఎక్కడైనా మనకు పర్ఫెక్ట్ గా వస్తుంది. మన పని నీట్ గా ఉంటే ఒకవేళ సెట్ అవ్వని బ్లౌజ్ కూడా సెట్ అయ్యేలా కనిపిస్తుంది వాళ్ళకి. మనం స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ గా చేసేసి పని అనేది నీట్ గా లేకపోతే అది కరెక్ట్ బ్లౌజ్ అయినా వాళ్ళకి ఫిట్టింగ్ రాంగ్ అనే చెప్తారు. ఫిట్టింగ్ పర్ఫెక్ట్ గా ఉండాలి, నీట్ గా ఉండాలి అంటే బ్లౌజ్ అనేది నీట్ గా ఈ మెథడ్ లో ట్రై చేయండి. ఇలా జాయింట్ చేసేసుకోవాలి. రెండు వైపులా ఇలా జాయింట్ చేసేసుకోవాలి. అలాగే రెండో హ్యాండ్ కూడా అలాగే జాయింట్ చేసుకోవాలి. బేసిక్స్ అనేవి నేర్చుకుంటే ఈజీగా స్టిచ్చింగ్ ఈజీగా నేర్చేసుకోవచ్చు. కరెక్ట్ గా పావించి ఉండేలా చూసుకుంటూ క్లాత్ ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు క్లాత్ ని పై క్లాత్ ని కానీ కింద క్లాత్ ని కానీ లాగకుండా ప్రెస్ చేయకుండా ఇలా లూజ్ గానే వదిలి హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. పైన క్లాత్ హ్యాండ్ క్లాత్ లాగడం వలన హ్యాండ్ అనేది ఫోల్డింగ్ వచ్చేస్తుంది. అలా లాగకుండా నీట్ గా వేసుకోవాలి. జాయింట్స్ అనేవి నీట్ గా వేసుకోవాలి. పడేలా చూసుకుంటూ ఇంకొక స్టిచ్ ని కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిడిల్ పార్ట్ ని 8.3 8కి 3 గీతలు వస్తుంది నాకైతే. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ 8.3ని వీడియోలో చూపించే విధంగా హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులకి ఒక మార్క్ డ్రా చేసుకోవాలి. జాయింట్లు అనేవి ఎప్పుడు కూడా మనం హ్యాండ్స్ నుంచే తీసుకోవాలి. ఈ హ్యాండ్ జాయింట్ ని పై వైపు ఉండేలా చూసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఇలా టైట్ గా వచ్చేలా చూసుకుంటూ మనం మార్క్ చేసిన వైపే రఫ్ ఇచ్చుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు మరలా హాఫ్ ఇంచ్ గ్యాప్ తో ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి.
మిగతా స్టిచెస్ ని అలాగే కంటిన్యూ చేసేసుకోవాలి. మీకు ప్లస్ పాయింట్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది, బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. ఒకసారి నా మెథడ్ లో కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసి చూడండి. మీకు బ్లౌజ్ కుదరకపోతే అప్పుడు నన్ను క్వశ్చన్ చేయండి. మీకు ప్లస్ పాయింట్ వచ్చిందా లేదా అనేది ఇప్పుడే చెక్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా, ప్లస్ పాయింట్ అనేది పర్ఫెక్ట్ గా ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా ప్లస్ పాయింట్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఈ ప్లస్ పాయింట్ మీకు కనిపిస్తుందో లేదో చూడండి. ఇలా ప్లస్ పాయింట్ వచ్చేలా ఉంటే మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. చూసారా, దీనికి కూడా పర్ఫెక్ట్ గా వచ్చింది. చూడండి, ప్లస్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చింది. ఇలా పర్ఫెక్ట్ గా రావాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది హెమ్మింగ్ చేసేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది.